Welcome to Mee T V. నేను మీ మౌనిక. ఈ రోజు అయితే మనం కల్వకుర్తి పట్టణంలోని కైలాసగుట్ట దగ్గర ఉన్నామండి. ఇక్కడ కార్తీక దీపోత్సవ వేడుకలు చాలా అంగరంగ వైభవంగా జరుగుతున్నాయి. పైకెళ్ళి చూసేద్దాం ఏ విధంగా అయితే ఆ, కార్తీక దీపోత్సవ వేడుకలు ఎ- ఎట్లా నిర్వహిస్తున్నారు. ప్రజల మాటల్లో ఈ కార్తీక మాసాన్ని భక్తి శ్రద్ధలతో పూజిస్తారు. ఈ నెల మొత్తం శివుడికి ఆరాధన చేస్తే మనం చేసిన పాపాలన్నీ తొలగిపోతాయని జనాలు అయితే నమ్ముతారు. సో వాళ్ళు ఏ విధంగా అయితే కార్తీక దీపోత్సవ వేడుకలు ఎట్లా నిర్వహిస్తున్నారు, ప్రతిరోజు ఎలా పూజించుకుంటున్నారు, శివుడికి శివుడు ఆరాధన ఎలా చేస్తున్నారు అనేది పైకెళ్ళి తెలుసుకుందాం. మనమైతే గుట్ట దగ్గరకు వచ్చేసామండి. మరి మహిళలు ఎలా ఈ కార్తీక పౌర్ణమిని పురస్కరించుకొని ఎలా అయితే పూజలు చేస్తున్నారో లోపలికి వెళ్ళి చూద్దాం, వారి మాటలు అడిగి తెలుసుకుందాం. వచ్చేయండి. మనతో పాటు మహిళలు కూడా ఉన్నారండి. అసలు ఈ కార్తీక మాసాన్ని పురస్కరించుకొని కార్తీక దీపోత్సవాన్ని ఇంత గ్రాండ్ గా చేస్తున్నారు కదా, సో ఎలా అనిపిస్తుంది?
చాలా మంచిగా అనిపిస్తదండి. చాలా ప్రశాంతంగా ఉంటది. ఇట్లా దీపాలు పెట్టుకుంటుంటే. ఆ అసలు శివుని ఈరోజు మార్నింగ్ పొద్దుగాలనే లేవడము, నాలుగు గంటలకు లేచి ఒక పొద్దుండి ఇప్పుడు ఈ దీపాలు పెట్టడం వల్ల చాలా మనసు చాలా ఆహ్లాదకరంగా అనిపిస్తుంది. ఆ శివుని దయ వల్లతోటి మేము ఇంత ప్రశాంతంగా మంచిగా ఉంటున్నాం అని అనుకుంటున్నాను.
ఈ కైలాస గుట్టకి ఎప్పటి నుంచి వస్తున్నారండి?
నేను లాస్ట్ ఇయర్ నుంచి వస్తున్నాండి.
లాస్ట్ ఇయర్ నుంచి.
లాస్ట్ ఇయర్ చాలా బాగున్నదండి. ఇంకా ఈ వర్షం ఉండడం వల్ల ఈసారి చాలా తక్కువ పబ్లిక్ అనిపిస్తుంది. లాస్ట్ ఇయర్ చాలా జాతర లాగా ఉన్నది. దీపోత్సవం కూడా ఉండే లాస్ట్ ఇయర్.
అఖండ దీపోత్సవం
ఈ అఖండ దీపోత్సవం ఉన్నది. ఈ సంవత్సరం ఇంకా పెట్టలేదు.
చాలా హ్యాపీగా అనిపిస్తుంది అండి ఇట్లా చూస్తుంటే.
చాలా హ్యాపీగా ఉంది.
Thank you అండి. ఆ, మీరు ఎప్పటి నుంచి వస్తున్నారండి కైలాస గుట్టకి?
ఈ సంవత్సరం ఇప్పుడే ఫస్ట్ టైం రావడం.
ఓకే, ఎలా అనిపిస్తుంది మీకు అసలు ఇదంతా చూస్తుంటే?
ఈ వాతావరణం అంతా చాలా ప్రశాంతంగా ఉంది. ఫస్ట్ టైం దీపాలు వెలిగించడం చాలా సంతోషంగా ఆనందంగా ఉంది. మా ఫ్యామిలీతో పాటు అందరం వచ్చినాం. చాలా సంతోషంగా ఉంది.
చూసారు కదా, మన కైలాసగుట్ట దగ్గర అయితే అసలు అంగరంగ వైభవంగా అసలు ఈ కార్తీక దీపోత్సవ వేడుకలు అయితే నిర్వహిస్తున్నారు. అసలు శివుడికి అయితే ఇంతమంది పూజలు, ఎంత భక్తి శ్రద్ధలతో పూజలు నిర్వహిస్తున్నారు. అసలు ఇక్కడ శివుడిని చూస్తుంటేనే ఆ గుడ్ వైబ్స్ అయితే ఇలా వస్తున్నాయి. వాళ్ళ మాటల్లో అడిగి తెలుసుకుందాం. అసలు ఈ టెంపుల్ ఇంత ఫేమస్ అయ్యింది, కైలాసగుట్ట ఇంత అసలు దారి లేకున్నా రోడ్ లేకున్నా జనాలు ఇంత మంది వచ్చి ఇక్కడ పూజించడం అసలు చాలా విశేషం అండి. చాలా మంచిగా అనిపిస్తుంది గుడికి వస్తుంటే మాత్రం. ఇక్కడ అసలు జస్ట్ కొండల మధ్యలో శివుణ్ణి అయితే వెలిసారు. ఇక్కడ శివుడికి పూజ అయితే ఈ కొండ కింద నుంచి అసలు ప్రజలకి ఇక్కడ రావడానికి కూడా సోర్సెస్ లేదు. అసలు అట్లొచ్చి ఇంత మంచిగా పూజ పూజిస్తున్నారు ఇక్కడ. సో ఇదంతా భక్తి అనుకోవాలి. ఆ, ఇంత మంచి భక్తి ఆ, భక్తిగా వేడుకుంటున్నారు ప్రజలైతే.
చూస్తుంటే చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఇంత మంచి భక్తి శ్రద్ధలతోటి శివుడికి కార్తీక మాసం మొత్తం ఇక్కడ ఆరాధిస్తారు మహిళలందరూ వచ్చి. ఇదైతే చాలా మంచిగా అనిపిస్తుందండి. మీరు ఎన్ని సంవత్సరాల నుంచి ఇక్కడికి వస్తున్నారు?
నేను మూడు సంవత్సరాల నుంచి వస్తున్నా మేడం.
ఓకే, ఎలా అనిపిస్తుంటది అసలు?
నాకు చాలా మంచిగా అనిపిస్తుంది.
ఓకే, ఈ కార్తీక మాసంని పురస్కరించుకొని ఎట్లా పూజిస్తారు అసలు శివుడికి?
ఈ రోజు కార్తీక మా పౌర్ణమి రోజు అయితే ఉదయం నాలుగు గంటలకు లేచి తులసి అమ్మవారి దగ్గర దీపం పెట్టుకొని, ఇంట్లో అన్ని దీపాలు వెలిగించుకొని, ఆ రోజంతా ఉపవాసం ఉండి సాయంకాలం గుట్టపైకి వచ్చి దీపాలు వెలిగిస్తాం.
ఓకే, సో ఇదంతా ఎట్లా అనిపిస్తుంటది శివుడికి పూజించడం అసలు?
చాలా మంచిగా అనిపిస్తుంది నాకు. శివుడు అంటే నాకు చాలా ఇష్టం. శివుని భక్తురాలు.
శివుడి భక్తురాలు.
అవును.
ఓకే అండి, thank you ma'am. మీరు ఇక్కడ ఎన్ని సంవత్సరాల నుంచి వస్తున్నారండి?
నేను రావటైతే దాదాపుగా ఒక ఫైవ్ ఇయర్స్ నుంచి వస్తున్నా.
ఫైవ్ ఇయర్స్ నుంచి వస్తున్నారు. సో ఈ కైలాసగుట్ట దగ్గర ఇట్లా పూజించడం అసలు ఎట్లా అనిపిస్తుంటది?
నాకై నాకు తెలిసినంత వరకు అయితే నేను ఒక టూ ఇయర్స్ బ్యాక్ వచ్చిన ఇడికి. అయితే నాకు నాకు ఇష్టం అమ్మవారు అంటే. అమ్మవారికి వస్త్రం కుట్టుకొచ్చి నేను ప్రతి సోమవారం వచ్చి చేసుకొని పూజ చేసుకొని పోయేదాన్ని. కానీ నాకు ఇక్కడికి వచ్చినాక చాలా అంటే చాలా రిలీఫ్ ఫస్ట్. ఇక్కడ ఈ వాతావరణం కానీ చాలా రిలీఫ్ ఉంటుంది.
ఈ కార్తీక మాసానికి ప్రత్యేకంగా జాతర లెక్క నిర్వహిస్తుంటారు. సో ఇదంతా చూస్తుంటే ఎట్లా అనిపిస్తుంది?
చాలా హ్యాపీగా ఉంటది.
సో
ఇక్కడికి వస్తే అయిపోయి ఇంకా అందరిని చూసే వరకు ఇదంతా వాతావరణం వల్ల చాలా అంటే చాలా బాగుంటది.
ఇంకా ఏదైనా డెవలప్మెంట్ కావాలని కోరుకుంటున్నారా?
కావాలి చాలా. మెయిన్ అమ్మవారికి ఆడ గుళ్ళ శివాలయం గుళ్ళ అయితే చాలా మంచిగా జరగాలని ఉంది నాకు, ఇది చాలా కోరిక.
Thank you అండి, thank you so much. ఇలా శివుడికి పూ- ప్రత్యేకంగా పూజించడం వల్ల మీకు అసలు ఎలా అనిపిస్తుంటది?
మనసుకు హాయిగా అనిపిస్తది.
ఓకే, ఎన్ని సంవత్సరాల నుంచి ఇక్కడికి వస్తున్నారు?
ఆ అంటే రీసెంట్ మ్యారేజ్ అయింది, ఇదే ఫస్ట్ టైం.
ఓకే, ఎలా అనిపిస్తుంది వాతావరణం చూస్తుంటే?
బాగుంది, అందరూ కలిసిమెలిసి బాగుంది.
ఓకే, మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
కల్వకుర్తి లోకల్.
అంటే మీరు ఎన్ని సంవత్సరాల నుంచి వచ్చారండి ఇక్కడికి?
ఇప్పుడు వన్ ఇయర్ నుంచి ఎప్పుడు వస్తుంటాం ఇక్కడ.
ఓకే, అప్పుడప్పుడు వస్తూనే ఉంటారు.
ఆ. ఆ, వస్తుంటాం.
ఎలా అనిపిస్తుంటది కైలాసం గుట్ట దగ్గర?
మంచిగా గుట్ట మీదకి శివుని పూజ, కైలాసం గుట్ట మీదకి వస్తే ఒక మనకు ఊళ్ళో వేరే దేవాలయాలకు పోయినంత మంచిగా సంతోషంగా మనస్ఫూర్తిగా ఉంటుంది. హాయిగా మనిషికి మనస్ఫూర్తి మంచిగా అనిపిస్తుంది శివునికి.
శివుడు కోరిన కోరికలు నెరవేరుస్తున్నారు.
కోరి ఆ కోరుస్తున్నారు కాబట్టి ప్రతి సంవత్సరం ఇక్కడికి వస్తుంటాం. ఆ మా కోరిన కోరికలు ఆ మంచిగానే ఉంటది.
ఎట్లా అనిపిస్తుంటది? ఫ్యామిలీతో వచ్చారు.
ఆ ఫ్యామిలీ ఇప్పుడు మా నలుగురం, అక్కడ పెద్ద బాబు ఉండు, చిన్న బాబు, కోడలు, మేము.
ఓకే thank you.
ఆ. Thank you.
మీరు ఎన్ని సంవత్సరాల నుంచి వస్తున్నారండి?
టూ ఇయర్స్ నుంచి వస్తుంది.
టూ ఇయర్స్ నుంచి. ఎలా అనిపిస్తుంది అసలు?
బాగుంది, చాలా బాగుంది.
ఇక్కడ శివుణ్ణి పూజించడం వల్ల మీకు అసలు ఎట్లా అనిపిస్తుంది?
చాలా ప్రశాంతంగా అనిపిస్తుంటది.
సో ఇప్పుడు ప్రత్యేకంగా కార్తీక మాసానికి ఇక్కడ పురస్కరించుకొని చాలా మహిళలు వచ్చి ఇక్కడ పూజిస్తుంటారు కదా. సో ఇదంతా చూస్తుంటే ఇంకేమైనా డెవలప్మెంట్ కావాలనిపిస్తుందా మహిళలకి ఏదైనా ఇబ్బంది అవుతుందా?
ప్రతి మండే ఇక్కడికి ఎవరు రారు. వచ్చిన వాళ్ళు పూజ చేసుకొని అన్ని అక్కడ వేసి సన్నదోమలు ఇట్లా వాలుతుంటాయి. వచ్చినప్పుడు నీట్గా చేసుకోవాలి.
Thank you అండి. మీరు ఇక్కడ ఎన్ని ఎన్ని సంవత్సరాల నుంచి వస్తున్నారండి?
అందరికి మేము జస్ట్ ఇప్పుడే వచ్చామండి ఇక్కడికి.
ఓకే.
ఉమ్.
సో ఎలా అనిపిస్తుంది ఈ వెదర్ని చూస్తుంటే?
ఇక్కడ వెదర్ని చూస్తే చాలా ప్రశాంతంగా ఉంది. ఎందుకంటే దట్టమైన అడవులలో ఉండడం వల్ల ప్రశాంతంగా ఎలాంటి డిస్టర్బెన్స్ లేకుండా చాలా బాగా ఉంది.
ఓకే.
ఆ, ఇలాంటి ప్రశాంతమైన వాతావరణం అంటే మనకు కూడా మనసు అనేది చాలా ప్రశాంతంగా విశాలంగా ఉంటుంది.
ఓకే. ఇక్కడ ఏదైనా ప్రత్యేకంగా దీపాలు వెలిగించడం ఏదైనా ప్రత్యేకంగా ఉందా?
ప్రత్యేకంగా దీపాలు వెలిగించడం అంటే ప్రతి సంవత్సరం ఇంట్లో ఏమైనా అన్య అన్యోన్య కార్యక్రమాల వల్ల దీపాలు వెలిగించకపోవడంలో ఈ సంవత్సరం ఈ కార్తీక పౌర్ణమి రోజు వెలిగిస్తే మూడు వందల అరవై ఐదు రోజులు మనం దీపారాధన ఇంట్లో దీపారాధన చేసినట్టుగా ఉంటుందని అందరి భావన అన్నమాట ప్రత్యేకత.
సో ఇక్కడికి వచ్చి ఉసిరికాయ మీద దీపం వెలిగించడం ఇట్లాంటివన్నీ చేస్తుంటారు కదా, సో ఇదంతా మీకు చూస్తుంటే ఎట్లా అనిపిస్తుంటది?
ఉసిరికాయ దీపం వల్ల కూడా చాలా ప్రయోగాలు. మన ఉసిరికాయ అంటే మనకు సి విటమిన్స్ వల్ల ఉంటది కాబట్టి మనకు కూడా ప్రశాంతంగా ఉంటది అని చెప్పి ఉసిరికాయ దీపంలో వెలిగిస్తే ఏమైనా రోగాలు ఉన్నా కానీ అన్యోన్య రోగాలు ఉన్నా కానీ మాయమవుతుందని ఒక ప్రత్యేకత కార్తీక పౌర్ణమిలో దీపాలు వెలిగించడం.
Thank you అండి, thank you so much. ఇక్కడైతే కైలాసగుట్ట మీద అసలు కార్తీక పౌర్ణమిని పురస్కరించుకొని ఆ మహిళలు అయితే చాలా అంగరంగ వైభవంగా అయితే పూజలు నిర్వహిస్తున్నారండి. ఉసిరికాయ మీద దీపం పెట్టడం, త్రీ సిక్స్టీ ఫైవ్ ఒత్తులు వెలిగించడం, అంటే ఏ ఏ ఒక్క రోజైనా మనం మిస్ అయినా ఈ త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ మనం పూజించినట్లు శివుడికి ఈ రోజు అయితే ప్రత్యేకంగా మూడు వందల అరవై ఐదు ఒత్తులు వెలిగించడం ఆ, ఇక్కడ సాంప్రదాయం. ఆ, ప్రతి ఒక్కరు త్రీ సిక్స్టీ ఫైవ్ ఒత్తుల్ని వెలిగించి పూజిస్తున్నారు శివుడికి. సో ఇక్కడ మహిళలు అయితే చాలా మాకు ప్రశాంతంగా ఉంది కైలాసగుట్టని ఆ, ఇక్కడికి రావడం. ఫస్ట్ టైం వచ్చిన వాళ్ళు కూడా వాళ్ళ ఎక్స్పీరియన్స్ అయితే చాలా మంచిగా పంచుకుంటున్నారు. సో ఒక్కసారి చూడండి మీరే అసలు ఎంత మంచిగా వాళ్ళ వాళ్ళు ఎంత మంచిగా ప్రశాంతంగా పూజిస్తున్నారంటే, రోజు ఇంట్లో పూజిస్తుంటాము కానీ ఇక్కడ గుడిలో పూజించడం వేరే ప్రశాంతత ఉంటది, మాకు ఇక్కడ రావడం చాలా ప్రశాంతంగా అనిపిస్తుంటది అన్న చాలా మంది వాళ్ళ మనసులో మాట పంచుకున్నారు మనతోటి. సో ఇంకా అసలు అఖండ దీపం ఎట్లొస్తుంది, అఖండ దీపం ఎట్లా పెడుతున్నారు, ఇదైతే మొత్తం మనం నెక్స్ట్ వీడియోలో చూద్దాం.
ఇక్కడికి రావడం ఎలా అనిపిస్తుందండి?
చాలా సంతోషంగా ఉంది. అందరికీ కార్తీక పౌర్ణమి శుభాకాంక్షలు. ఇక్కడ ఈవినింగ్ టైం జ్యోతి వెలిగియడం చాలా ప్రశాంతంగా ఉంది. చూడ్డానికి కూడా చాలా బాగుంది. మేము ఇదే ఫస్ట్ టైం ఇటు రావడం కూడా చాలా సంతోషంగా ఉంది. ఆ శివయ్యని దర్శనం చేసుకున్నాం, మనస్ఫూర్తిగా దర్శనం మంచిగా అయ్యింది. వెలిగియడం కూడా చాలా బాగుంది. అసలు ఇట్లాంటి చీకటి వెదర్ లో మంచిగా ఇది కావడం, పౌర్ణమి రోజు ఆ శివయ్యని దర్శనం, అందరి మీద అనుగ్రహం బాగుండాలని కోరుకుంటున్నాము.
Thank you అండి.
అందరు బాగుండాలి.
Thank you so much.
Okay madam, thank you, thank you madam.
Thank you అండి. Thank you. ఎలా అనిపిస్తుంది మేడం ఇక్కడ రావడం అసలు?
Good evening good evening to everyone. నా పేరు అనిత, నేను కల్వకుర్తి వాసిని. అయితే ఇవాళ కార్తీక పౌర్ణమి సందర్భంగా ఐక్య హిందూ వేదిక వాళ్ళు నిర్వహించిన ఈ కార్తీక పౌర్ణమి అఖండ జ్యోతి కార్యక్రమము చాలా చాలా బాగుంది. మాకు చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఇక్కడికి వస్తే మానసిక ప్రశాంతత అంతా చాలా బాగుంది. కాకపోతే ప్రకృతి వైపరీత్యాల దృ- దృష్ట్యా ఇవాళ కొంచెం వరుణుడు కరుణించలేదు, కొద్ది ఇబ్బంది అయింది. అయినప్పటికీ ఇప్పటికీ ఇప్పుడు దేవుని దర్శించుకున్నాం, చాలా హ్యాపీ హ్యాపీగా ఉంది.
ఎన్ని సంవత్సరాల నుంచి ఇక్కడికి వస్తున్నారండి?
లాస్ట్ త్రీ ఇయర్స్ అవుతుందండి, ఇప్పటికి త్రీ ఇయర్స్ కంప్లీట్ అయిపోయింది. ఆ, ఇంకా నెక్స్ట్ ఇయర్ నుంచి కూడా
సో మీరు త్రీ ఇయర్స్ నుంచి వస్తున్నారు కదా, స్టార్టింగ్ లో ఎటువంటివి ఉండే, ఇప్పుడు ఎటువంటి డెవలప్ చేశారు టెంపుల్ ని?
స్టార్టింగ్తో పోలిస్తే చాలా చాలా మార్పులు చేర్పులు వచ్చాయి, చాలా డెవలప్మెంట్ అయింది. ఇంకా కూడా అవ్వాలి, అవుతుంది ఖచ్చితంగా. Once again I wish you happy Karthika Pournami to all of you. Thank you so much.
Thank you ma'am, thank you so much. Sir మీరు ఎట్లాంటి డెవలప్మెంట్ కోరుకుంటున్నారు సార్ ఇంకా?
కల్వకుర్తి గ్రామ ప్రజలకు ఫస్ట్ ఆఫ్ ఆల్ కార్తీక పౌర్ణమి శుభాకాంక్షలు. ఈరోజు మన కైలాసగుట్ట దగ్గర ఐక్య హిందూ వేదిక నిర్వహించిన ఈ
కైలాసగుట్ట దగ్గర స్వాములకి సపరేట్ గా రూమ్ ఉంటదండి. వాళ్ళు ఇక్కడికి వచ్చి పూజించుకుంటారు, ఇక్కడికి వచ్చి మాలేస్తుంటారు. సో ఒక్కసారి ఆ, స్వామి మాటల్లో అడిగి తెలుసుకుందాం, ఇక్కడ ఎలా ఉంటది అసలు కైలాసగుట్ట దగ్గర?
స్వామి, మేము గత ఇరవై ఐదు సంవత్సరాల నుంచి ఇక్కడ మేము మాలేసుకుంటాం శివమాల. ఇక్కడ భవనం కట్టుకుని పదకొండు సంవత్సరాలు అవుతుంది. ఇక్కడ ఉంటే మాకు ప్రశాంతత బాగుంటుంది స్వామి. ఇక్కడ ఊర్లో కన్నా ఊరు బయట ఉంటే ఇక్కడ శివాలయం ఉంది కాబట్టి, పురాతన టెంపుల్ కాబట్టి ఇక్కడ ఉన్న రోజు మాకు చాలా ప్రశాంతంగా ఉంటుంది. దానికోసమే కొంతమంది దాతలు మేము కష్టపడి ఇక్కడ భ- భవనం కట్టుకున్నాము. గత పదకొండు సంవత్సరాలుగా ఇక్కడనే ఉంటున్నాం మేము. ప్రతిరోజు నిత్య పూజలు చేసుకుంటూ ఇక్కడ ఉంటే ప్రశాంతంగా ఉంటుంది. మేము అందరం కలిసి ఇక్కడ భవనం ఏర్పాటు చేస్తాం.
సో మీరు ఇక్కడ స్వామి మాల వేసినప్పటి నుంచి ఇక్కడే కంటిన్యూస్ గా ఇక్కడే ఆ, మీకు
అవును స్వామి, కార్తీక మాసం స్టార్ట్ అయిన మొదటి రోజు నుంచి నలభై ఒక రోజు వరకు దీ- దీక్ష చేసుకుంటాం స్వామి. ఇక్కడ మేము నలభై రోజులు ఇక్కడనే ఉంటాము, ఇక్కడనే మాల వేసుకుంటాము. ఇరుముడి కార్యక్రమం ఇక్కడనే చేసుకుంటాము, పడికాయ కూడా ఇక్కడనే కొట్టేస్తాము. నలభై ఒక రోజు ఇక్కడనే దీక్ష చేస్తాం మేము.
మీకు అన్నదానం ఇట్లాంటివి ఏమైనా మీరే ప్రొవైడ్ చేసుకుంటారా, టెంపుల్ నుంచి ఎవరైనా ప్రొవైడ్ చేస్తారా?
ఏం లేదు స్వామి, మేమైతే మేము ఫస్ట్ మేము ప్రొవైడ్ చేసుకుంటాము. తెలిసిన వాళ్ళు ఎవరు ఉంటే స్వాములు తినండి అని చెప్పేసి వాళ్ళకి డబ్బులు ఇస్తే చేసుకొని వాళ్ళ పేరు మీద ఆ రోజు సుఖిన భవంతు చెప్తాం.
ఎట్లా అనిపిస్తుంటది అసలు ఇక్కడ కైలాసగుట్ట దగ్గర ఇంత పెద్ద జాతర లెక్క సాగుతది కదా ఈ కార్తీక పౌర్ణమి రోజు? సో ఇదంతా చూస్తుంటే ఎట్లా అనిపిస్తుంది సార్?
చాలా రోజుల క్రితం నుంచి మాలేస్తున్నాం, కానీ ఈ టూ ఇయర్స్ నుంచి మాకు ఏమంటే కార్తీక పౌర్ణము ఇక్కడ చాలా ఘనంగా జరుపుతున్నారు. దాంట్లో మేము కూడా బాగా వస్తున్నాము. మేము తోడుగా వాళ్ళతో తోడుగా ఉంటాము. ఇలా జరగడం వల్ల మాకేముందంటే ఉత్సాహంగా ఉంది, ఇంకా చేయాలనిపిస్తుంది. స్వాములు కూడా ఇంకా ఈ ఉత్సాహం చూసి ఇంకా రోజు రోజుకు భక్తి మార్గం పెరిగి చాలా మంది మాల వేసుకోవడానికి ముందుకు వస్తున్నారు.
చిన్న పిల్లల నుంచి ఇక్కడ స్వామి మాల వేస్తుంటారు కదా, సో వాళ్ళు చిన్న పిల్లలు కూడా ఇక్కడే ఉంటారా మీతో పాటు?
ఉంటారు స్వామి ఇక్కడనే. ఏదున్నా కూడా గురుస్వాములు మేము ఉన్నాం కాబట్టి వాళ్ళు ఏ విషయానికైనా కూడా మేము ముందు ఉండి వాళ్ళు సహకరిస్తాము. ఇంకా ఇటువంటి భక్తి మార్గం రావడానికి కోసమే మేము ఎవరికైనా మాల వేసుకోవాలని ఉద్దేశం ఉంటే వారికి కూడా మేము మాతో పాటుగా ఉండటానికి వాళ్ళకు వస్త్రము కానీ భిక్ష కానీ కూడా మేము ఫ్రీ ఇవ్వడానికి కూడా ముందుకు వస్తున్నాం.
అంటే ఇక్కడ ఎట్లా అనిపిస్తుంటది, చాలా స్వాములందరూ ఒకటే దగ్గర కలిసి పూజించుకోవడము, ఈ నలభై రోజులు చాలా గట్టిగా దీక్ష చేస్తూ ఉంటారు కదా, సో ఇదంతా ఎట్లా అనిపిస్తుంటది మీకు?
స్వామి ఇది ఒక పండగ వాతావరణం మాకు అది. అయితే కార్తీక మాసం ఎప్పుడు వస్తుందా అని చెప్పి ఉత్సాహంతో మేము చూస్తుంటాము. రెండు నెలల ముందు నుంచి కూడా ఏమంటే ఎప్పుడు వస్తుంది కార్తీక మాసం, ఎప్పుడు మాల ఏడ్చుకుందాము, ఎప్పుడు కలిసి ఉందాము అనే ఒక భావన కలుగుతుంది మాకు. ఎందుకంటే ఇది సంవత్సరంలో వచ్చిన నలభై ఒక్క రోజు ఎటువంటి ఇక్కడ కుల కులాల గురించి మాట్లాడుకోకుండా అందరం కలిసి తోడుగా కూర్చొని తినడము, పూజ చేసుకోవడము, ఉదయం మూడు గంటలకు లేచి పూజ కార్యక్రమము, సాయంకాలం మళ్ళీ ఆరు గంటల మళ్ళీ పూజ కార్యక్రమము, చిన్న పెద్దలకు అందరం కలిసి పని చేసుకుంటాము. గురుస్వాములకంటూ వాళ్ళు వాళ్ళు బాగా గౌరవిస్తారు. మేము చెప్పిన ప్రతి పదానికి కూడా ఒక వేదవాక్యం లాగా వాళ్ళు ఉంటారు. కాబట్టి మాకు కూడా చాలా ఉత్సాహంగా ఉంటుంది. ఆ స్వాములకు కూడా అన్నిటి కూడా మేము తోడుగా ఉంటాం. కాబట్టి మాకు కార్తీక మాసం ఎప్పుడు వస్తుందా అన్నట్టుగా ఉంటుంది. కార్తీక మాసం అయిపోయిన తర్వాత మా స్వాములకు మాల తీసే టైంలో మా స్వాములు కొందరు బాధ తట్టుకోలేక ఏడిస్తారు స్వామి, ఈ రోజుకి అయిపోయింది ఆ బంధం, మళ్ళీ కార్తీక మాసం ఎప్పుడు వస్తుందని ఉత్సాహంతో ఆ రోజు మాల తీసే టైంకి కొందరు తట్టుకోలేరు, బాధను తట్టుకోలేరు. అలా ఉంటాం స్వామి ఇక్కడ మేము.
సో మీరు మీ ఫ్యామిలీని నలభై ఒక్క రోజులు వదిలేసి ఇక్కడ దీక్ష చేస్తుంటారు కదా, ఎట్లా అనిపిస్తుంటది మీకు?
అవును సార్, మాకు చాలా సంతోషంగా ఉంటుంది సార్.
అంటే
ఇక్కడ
ఓకే, మీ ఫ్యామిలీస్ వాళ్ళు బాగా సపోర్ట్ చేస్తారా ఇట్లా?
చేస్తారు సార్, వాళ్ళ సపోర్ట్తోనే చేస్తాం సార్ మేము.
ఎన్ని సంవత్సరాల నుంచి మీరు స్వామి మాల?
మేము ఒక పదకొండు పన్నెండు సంవత్సరాలు, మా బావస్వామి ఒక ఇరవై ఇరవై ఒక సంవత్సరం మా బావస్వామి వాళ్ళు గురుస్వామి, మేమందరం కలిసి ఇక్కడనే ఉంటాం.
దేవుడి లీలలో మీరు ఇట్లా మునిగిపోతుంటారు కదా, సో ఫ్యామిలీస్ అట్లాంటివి ఏమి గుర్తురారా?
గుర్తురారు అనేది కాదు కానీ ఇంకా వాళ్ళ వాళ్ళ సపోర్ట్తోనే ఉంటాము. వాళ్ళ ఇంకా మామూలుగా అంత మంచిగానే ఉంటుంది సార్, కలిసి ఉంటాం.
వారి సహకారంతో ఇక్కడ వస్తాం మేము. మాకంటే ముందు వాళ్ళే ప్రోత్సహిస్తారు, స్వామి ఎప్పుడు వేసుకుంటారు ఎప్పుడు వేసుకుంటారు అనేసి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మాకు ఇంటి నుంచి ఫ్యామిలీ నుంచి ఎక్కువ ప్రెషర్ ఉంటుంది. ప్రెషర్ అంటే వాళ్ళ ఉత్సాహం ఎక్కువ ఉంటుంది. ఎందుకంటే మేము నలభై రోజులు దీక్ష చేయడం వల్ల ఇంట్లో కూడా వాళ్ళు మాతో పాటుగా చెప్పులు వేసుకోకుండా ఉండడము, తర్వాత వెజిటేబుల్ ఏ ఐటమ్ కూడా మనం స్వాములు ఏ ఐటమ్ తింటారో ఆ ఐటమ్ ఇంట్లో తినడము, ఇలా రెగ్యులర్ వాళ్ళు ఇట్లా ఉంటారు స్వామి వాళ్ళు.
ఇప్పుడు చాలా మంది స్వామి మాల వేసుకొని ఇంట్లోనే ఉంటారు కదా స్వామి, సో అట్లా కూడా ఉండొచ్చా?
ఉండొచ్చు అంటే స్వామి ఇంట్లో ఉండడానికి ఇక్కడ ఉండడానికి చాలా తేడా ఉంటుంది. ఇక్కడ ఉంటుందంటే మన ప్రశాంతత. ఇప్పుడు ఇక్కడ అంటే ఈ స్వాముల గురించి మాట్లాడుకుంటాము, ఇక్కడ ఇక్కడ మైండ్ సెట్ ఉంటుంది. ఇంటి దగ్గర ఉంటే ఏముంటుంది అంటే అమ్మ పిలిచింది, అక్క పిలిచింది, కొంచెం మైండ్ సెట్ అయినామంటే కొంచెం తేడా అనిపిస్తుంది. ఇక్కడ వస్తే ఏముందంటే ఎవ్వరు అదే అదే డ్రెస్లో ఉంటాము, అదే లాంగ్వేజ్ ఉంటుంది, అదే స్వామి స్వామి అంటాం కాబట్టి ఒకటే మంచిగా అనిపిస్తుంది. ఇక్కడ ఉండడం వల్ల మాకు ఏంటంటే ప్రశాంతత ఉంటుంది. మైండ్ సెట్ అనేది కూడా ఇక్కడ ఖరాబ్ కాకుండా వేరే ఆలోచన రాకుండా చాలా బాగుంటుంది ఇక్కడ.
ఇప్పుడు స్వామి మాల వేసుకొని కూడా చాలా మంది ఇప్పుడు అట్లా మందు తాగడము, నాన్ వెజ్ తినడం ఇట్లాంటివి చేస్తున్నారు కదా. సో ఇవన్నీ విరుద్ధంగా అనిపిస్తున్నాయి కొం- కొందరికి. సో అట్లాంటి వాళ్ళకి మీరు ఏం చెప్తుంటారు?
స్వామి వాళ్ళకైతే మేము ఇచ్చే విధంగా బుద్ధి చెప్తున్నాము. కాకపోతే అలాంటి వాళ్ళు చాలా తక్కువ, ఒకరిద్దరు పర్సన్స్ ఉంటారు. వాళ్ళ గురించి కన్వా స్వామిలో కూడా బ్యాడ్గా అనుకోవద్దు. కాకపోతే ఎవరో ఒక ఇద్దరు ఉంటారు, వాళ్ళకి చెప్పే విధంగా మేము కూడా బుద్ధి చెప్తున్నాం. కాకపోతే మేము చేయి చేసుకున్నంత రాదు. కాకపోతే మాతో పాటుగా ఉండే కొంతమంది స్వామిని పిలిచి చెప్తాం, స్వామి ఇలా ఉన్నాడు, దీనికి ఏదో చర్య తీసుకోండి అని చెప్పేసి వాళ్ళు పిలిపించేసి వాళ్ళతోటి వార్నింగ్ ఇప్పించి వాళ్ళ ఫ్యామిలీ దగ్గరకు పోయి ఇది పద్ధతి కాదు, ఇష్టం ఉంటే వేసుకోండి, లేకుంటే వేయకండి. కాకపోతే శివ దీక్ష కానీ అయ్యప్ప దీక్ష, హనుమాన్ దీక్ష ఏ దీక్ష అయినా ఒకటే, కాకపోతే దీక్షని భంగపరిచే విధంగా ఉండకండి అని మా భావన.
అట్లా భంగపరిచే వాళ్ళకి అసలు వేసుకోవద్దు ఆ, అంటే ఇక నెక్స్ట్ టైం వేసుకోవద్దు అన్నట్లు ఏమన్నా మీరు ఆ, నిష్టగా చెప్తారా వాళ్ళకి?
మనం చెప్పే చెప్తాం స్వామి, కాకపోతే వాళ్ళకు ఉండాలి ఆలోచన. మనం చెప్పే వాళ్ళ మైండ్ సెట్ ప్రకారం వాళ్ళ ఉండాలి. కానీ కొందరు ఏం చేస్తారంటే నేను వేసుకుంటా, నేను ఇరవై సార్లు వేసుకున్నా, ముప్పై సార్లు వేసుకున్న విధానం కోసం వేసుకుంటారు. కానీ ఎన్నిసార్లు వేసుకోవడం కాదు. మనం చేసే నలభై రోజులు దీక్ష మంచిగా ఉండాలి, మన కుటుంబం మంచిగా ఉండాలి, ఊరు బాగా ఉండాలి. ఇంకోటి మేము పూజ అనంతరం పూజ అయిపోయిన లాస్ట్ క్లైమాక్స్ ఏం చేస్తామంటే సర్వే జనో సుఖినో భవంతు అంటాం. ఎందుకోసం అంటే మనమే కాదు, మనతో పాటు ఉన్న సర్వజనులు అందరూ ప్రశాంతంగా ఉండాలని కోరుకుంటాం. దాని గురించి అని చెప్పేసి ఎవరో తప్పేసిన దాని గురించి మేము పెద్ద బాగా పట్టించుకోము. వాళ్ళు చేసే విధంగా మా తరఫుకి వెళ్ళి ఏం చేయాలో చేస్తాం. అంత మించి మనం కూడా ఏం చేయలేము. ఎవరి భక్తి వాళ్ళది, దాని గురించి అందరికీ వదిలేస్తాం స్వామి.
Thank you Swami, thank you so much. ఓం నమః శివాయ. మరి కొద్దిసేపట్లో కైలాసగుట్ట మీద అయితే అఖండ జ్యోతి అయితే వస్తుందండి. అఖండ జ్యోతిని లాస్ట్ ఇయర్ నుంచి వెలిగిస్తున్నారు. ఈ జ్యోతి మాదిరిగా అంటే ఈ జ్యోతి వెలుగుతూనే ఉంటుంది. ఇట్లనే ప్రశాంతంగా మనుషులందరూ ప్రశాంతంగా ఉంచుకొని మహిళలందరూ భక్తి శ్రద్ధలతో ఇక్కడ పూజించి అఖండ దీపంని చూసి ఆ, వెళ్తుంటారు. ఒక్కసారి మీరే విజువల్స్ చూడొచ్చు. ఇప్పుడు మనకు
నమో పార్వతీ పతయే హర హర మహాదేవ్. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై జై శ్రీరామ్, జై జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై.
లక్ష్మణ జానకి రామ లక్ష్మణ జానకి జై బోలో హనుమాన్ కి జై బోలో హనుమాన్ కి.
అభయ ఆయు ఆరోగ్య ఐశ్వర్యాభివృద్ధ్యర్థం ధర్మార్థ కామ మోక్ష చతుర్విధ ఫలపురుషార్థ సిద్ధ్యర్థం
ఆయు ఆరోగ్య ఐశ్వర్య అభివృద్ధ్యర్థం మనోవాంఛ ఫలస్పురుషార్థం కార్తీక మాస పౌర్ణమి పర్వదిన శుభ సందర్భేన దీపాం జ్యోతి
నీరాజనం చ కరిష్యే.
ఓం శుభకక్షేకదంతశ్యాం కపిలోకజకంటికః అబ్బో విరక్ష వికటో.
విరాడవాసకాంతా జ్యోతిగోచరః సజాతోత్కరిష్యతా పశ్చాత్ భూమతో పూరః యత్పూరుషేణ హవిషా దేవా యజ్ఞమతన్వత వసంతో ఆస్యాసీదాజ్యం గ్రీష్మ ఇష్యద్ధరమే. వేదాహ వేదం పురుషం మహాంతం ఆదిత్యవర్ణం తమసస్తు పారే సర్వాణి రూపాన్ని చిత్రధీరః నామాని.
రామ లక్ష్మణ జానకి రామ లక్ష్మణ జానకి పార్వతీపతే హర హర మహాదేవ శంభో శంకర. జై శ్రీరామ్. భారత్ మాతా కీ జై. భారత్ మాతా కీ జై. భారత్ మాతా కీ జై. భారత్ మాతా కీ జై. జై శ్రీరామ్. జై శ్రీరామ్.
నమస్కారం అయ్య గారు.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్. సో ఇక్కడ ఎన్ని సంవత్సరాల నుంచి ఈ పూజలన్నీ నిర్వహిస్తున్నారు?
ఇప్పుడు ఇప్పుడు రెండు సంవత్సరాల నుంచి ఈ యొక్క కార్యక్రమం ప్రారంభమైందమ్మా. పోయిన సంవత్సరం నుంచి మొదలుపెట్టాము, ఇది రెండవ సంవత్సరము. పోయిన సంవత్సరము మొదటిసారైనా చాలా ఘనంగా జరుపుకోవడం జరిగింది. మహిళా మనులు కూడా చాలామంది అధిక సంఖ్యలో పాల్గొన్నారు. ఈ పాల్గొనకపోవడానికి కారణం ఏమిటంటే అధికమైన వర్షాలు. ఇంకో విషయం ఏంటంటే ఈ మార్గ మధ్యంలో ఆడవాళ్ళు కానీ టూ వీలర్స్ వెహికల్స్ కానీ రావడానికి కొంచెం ఆటంకం చాలా ఉన్నందువల్ల మహిళా సోదరి మనులు చాలామంది రాలేకపోయినారు. అంతేకాకుండా ఈ వర్షం వల్ల ఏమవుతుందంటే ఈ గుట్ట ప్రాంతంలో కొంత జాలు ప్రాంతం కాబట్టి నీళ్లు ఉండడము, అదేవిధంగా ఇక్కడ సౌకర్యాలు జరపడానికి కూడా కొన్ని ఇబ్బందులు జరగడం జరిగింది. ఆ జరిగినా కానీ కొంతమంది భక్తులు ఈ యొక్క కార్యక్రమాన్ని దిగ్విజయం చేయాలని చాలా ప్రయత్నాలు చేసినారు. ఆ వరుణుడు ఏదో మా యొక్క మహిళా సోదరుల మీద ఉన్నటువంటి ప్రేమతోనో లేకుంటే ఆంజనేయ స్వామి యొక్క మహిమ వలనో కాస్త వరుణదేవుడు కరుణించినాడు. కరుణించడం వల్ల ఈ యొక్క మహిళా సోదరి సోదరి మనలు అందరూ ఈ కార్యక్రమంలో పాల్గొని ఈ యొక్క కార్యక్రమాన్ని దిగ్విజయంగా ఈ యొక్క కార్యక్రమాన్ని చేశారు. ఇంకో
లాస్ట్ ఇయర్ కంటే ఇప్పుడు చాలా డెవలప్మెంట్స్ ఉన్నాయని చాలా మంది అంటున్నారు.
అని ఉన్నాయమ్మా, చాలా డెవలప్మెంట్ చేశారు. కానీ ఎందుకంటే వర్షాల వల్ల కొంచెం వాళ్ళు కూడా నిరుత్సాహపడిపోయినారు. డెవలప్మెంట్స్ అనేది చాలా బాగా చేస్తున్నారు. ఎందుకంటే రెండు మూడు సార్లు ఈ రోడ్డు అనేది జేసీబీలతోటి కానీ డోజర్లతోటి కానీ నునుపు చేయడము చాలా కష్టపడి శ్రమించినారు. కానీ వర్షం వల్ల మళ్ళీ మళ్ళీ చేయడం వల్ల కొంచెము ఇక్కడ ఉన్నటువంటి భక్తులు కానీ కాంట్రాక్ట్స్ కానీ దేవుని సేవ చేసే వాళ్ళు కానీ కొంచెం నిరుత్సాహపడడం జరిగినది, అది వాస్తవము. కానీ పోయిన సంవత్సరం కన్నా ఈసారి ఇంకా అధికంగా చేయాలనేది ఆతృత అందరిలో ఉన్నది. కానీ వర్ణదేవుని వల్ల ఈ యొక్క భక్తులు కూడా కొంచెం నిరుత్సాహపడడం జరిగినది. ఇంకో విషయం ఏంటంటే ఇక్కడ ఉన్నటువంటి దేవాలయానికి సరియైన సౌకర్యాలు లేవు. ము- ముఖ్యమైనది ఏంటంటే రోడ్డు సౌకర్యం లేదు. ఎక్కడైనా కావాల్సింది ఏంది? భక్తులు రావడానికి రోడ్డు సౌకర్యము. రోడ్డు సౌకర్యం కావాలంటే రోడ్డు అనేది మంచిగా ఉండాలి. కానీ ఏ నాయకులు కానీ ఎవ్వరు కానీ ఈ యొక్క దేవాలయాన్ని పట్టించుకోవడం లేదు. ఎందుకంటే మొదటి నుంచి అయినా ఈ కైలాస పర్వతము చాలా ప్రసిద్ధి చెందినటువంటి దేవాలయము. కానీ ఇప్పుడు భక్తులు ఏం చేస్తున్నారంటే ఇప్పుడు లేటెస్ట్గా ఏదో ఊళ్ళల్లో గుళ్ళు కట్టుకోవడము, ఏదో చేయడము, దానికి ఏదో మెరుగులు తిప్పడము, అక్కడనే భక్తులను ఆకర్షింపజేసే విధంగా చేస్తున్నారు. పురాతనమైనటువంటి దేవాలయం మర్చిపోవడం జరుగుతుంది. మునుపు ఈ దేవాలయము ఆంజనేయ స్వామి ఎట్లా ఉన్నాడంటే పూర్తి ఎండలో ఎండడము, వానలో తడవడము అనేది జరిగింది. కొంతమంది భక్తుల వలన పైన షెడ్డు వేయడం కానీ, బండలు వేయడం కానీ, నీళ్ళ ట్యాంకులు ఏర్పాటు చేయడం కానీ, ఇవన్నీ కొన్ని భక్తులకు ఆ సౌకర్యాలు కల్పించడం జరిగినది. కానీ ముఖ్య అంటే ఇక్కడ రోడ్డు సౌకర్యము చాలా ముఖ్యమైనది. ఈ రోడ్డు సౌకర్యం ఉండ ఉంటే మా యొక్క భక్తులు కూడా ఇంతకంటే అధిక సంఖ్యలో పాల్గొని ఇలాంటి కార్యక్రమాలు కూడా ఇంకా ఎన్నో చేయాలనే ఆతృత ఉంది. కానీ ఈ రోడ్డు సౌకర్యాలు లేకపోవడం వల్ల భక్తులు అనేది తక్కువ రావడం వల్ల ఈ ఉన్నటువంటి భక్తులు కూడా నిరుత్సాహాన్ని ఏర్పడడం జరుగుతుంది. ఎక్కడైనా ఏ కార్యక్రమం చేయాలన్నా కానీ భక్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నట్లయితే ఈ కార్యక్రమాలు ఏవైనా దిగ్విజయంగా చేయడానికి, అదేవిధంగా అర్చకులకు అర్చకులు కూడా ఈ విధంగా భక్తులు రావడం వల్ల కూడా వాళ్ళు కూడా ఒక లాంటి సౌకర్యాలు కల్పించాలని వాళ్ళు కూడా ఉంటుంది. అవన్నీ సౌకర్యాలు లేకపోవడం వల్ల ఈ దేవాలయానికి రావడం తక్కువ కావడము, అదేవిధంగా సౌకర్యాలు లేకపోవడం వల్ల ఈ జైన్ ఎప్పుడు భార్యాభర్తలు రావాలంటే కంపల్సరీ వెహికల్ అవసరం. వెహికల్ కావాలంటే భర్త జాబ్ కోవడం, భార్య ఇంట్లో ఉండడం, ఈ విధంగా ఉండడం వల్ల వాళ్ళు రాలేకపోతున్నారు. ఈ సౌకర్యం ఎట్లా ఉంటుంది? ఓ రోడ్డు సౌకర్యం ఉంటే ఏదో ఆటోనో లేకుంటే ఏదో ఒక వెహికల్ రెంట్కి తీసుకొని ఏదో విధంగా రావడానికి జరుగుతుంది. ఆటో వాళ్ళు కూడా రావడానికి వెనక ముందు అవుతుంది. ఎందుకు? రోడ్డు బాగలేదు కనుక వాళ్ళు కూడా రావడానికి వీళ్ళు ఇక్కడ రావడానికి వాళ్ళు కొంచెం వెనక ముందు ఆడుతున్నారు. ఈ విధంగా చేయడం వల్ల ఈ దేవాలయం ఎప్పుడో మునిపే అభివృద్ధి ఉండేది. ఈ మధ్యలో ఒక నాలుగు సంవత్సరాల నుంచి ఐదు సంవత్సరాల నుంచి మరీ మరీ కొంచెం కొంచెం డెవలప్ అవుతుంది. నా దృష్టిలో ఈ యొక్క దేవాలయం ఇంకా అభివృద్ధి చెందుతుందని ఈ మహిళా సోదరి మనులు కూడా ఇట్లాంటి కార్యక్రమాలు కూడా అధిక సంఖ్యలో పాల్గొని ఈ కల్వకుర్తికి కైలాసం గుట్ట కూడా ఒక రకమైన రూపకల్పన జరుపుతారని మా యొక్క ఉద్దేశం. జై శ్రీరామ్.
Thank you.
Thank you.
Okay అమ్మా.
ఈ రెండు జై శ్రీరామ్. ఈ రెండు సంవత్సరాల నుంచి హిందూ ఐక్యవేదిక అని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. హిందూ ఐక్యవేదిక కిందనే శివాజీ సేవా సమితి, హిందూ ఐక్యవేదిక సేవా సమితి ఆధ్వర్యంలో గత సంవత్సరం గిట్ట ఇక్కడ దీపోత్సవం అని పెద్ద కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. పెద్ద ఎత్తున మహిళా మనులు భారీ ఎత్తున ఏర్పాటు చేయడం జరిగింది. బాగా వచ్చి దీపోత్సవంలో పాల్గొన్నారు. అదేవిధంగా ఈ సంవత్సరం గిట్ట బాగానే ఏర్పాటు చేయడం జరిగింది. కానీ గత మూడు రోజుల నుంచి బాగా వర్షాలు ఉండడం వల్ల మళ్ళీ మళ్ళీ డబల్ డబల్ పనులు చేసుకుంటూ అది చేసుకుంటూ ఆడికి ఈరోజు వరుణదేవుడు కరుణించినందువల్ల ఈరోజు మనం ఈ కార్యక్రమం ఇంతవరకు జరుపుకోవడానికి అవకాశం జరిగింది. మెయిన్ ఏంటంటే ఈ గుట్టకు రావడానికి మనకు ఈ రోడ్డు అక్కడ కల్వేటు సరిగా లేనందువలన అక్కడ వాటర్ వస్తుందని అందరు భయపడి చాలామంది మహిళలు టూ వీలర్స్ రాలేక కొంచెం తక్కువ వచ్చారు. కొంచెం నిరాశ అనిపించినా కానీ వర్షం తగ్గినందుకు ఇంతమంది మహిళలు వచ్చి ఈ కార్యక్రమాన్ని దిగ్విజయంగా ఏర్పాటు చేయడం జరిగింది. గత సంవత్సరానికి ఈ సంవత్సరానికి రోజు రోజుకు ఏర్పాట్లు అనేది భక్తులు సహకారంతో గుట్ట పైన మొత్తం శుద్ధి చేయడం, అన్నీ పెయింట్లు వేయడం అన్నీ మంచి జరుగుతున్నాయి. ఒక రోడ్డు సౌకర్యమే లేదు కాబట్టి దీని విషయంలో గౌరవ ఎమ్మెల్యే గారు ఎమ్మెల్యే దృష్టి గిట్టుగా మేము పోవాలని అనుకుంటున్నాము. ఈ తర్వాత వెళ్ళి ఎమ్మెల్యే గారిని గిట్ట కలవడం జరుగుతుంది. మున్సిపల్ ద్వారా ఎమ్మెల్యే సహకారంతో గుట్టపైకి రోడ్డు వేస్తే ఇంకా డెవలప్ జరుగుతుంది. అదేవిధంగా ఇక్కడ వచ్చే దారిలో మానస గార్డెన్ దగ్గర గిట దాన్ని గిట బ్రిడ్జి వేస్తే ఇక్కడ గుట్టకు కానీ ఇక్కడ వెళ్ళే గ్రామాల వారికి కానీ చాలా అది ఉంది. అది చాలా సంవత్సరాల నుంచి చాలా ఇబ్బంది ఉంది. ఈ భారీ వర్షాల వల్ల చాలా భక్తులు రాలేకపోయారు. అయినా ఇంతమంది ఈ వచ్చినందుకు అఖండ అఖండ జ్యోతి వెలిగించడం ఏర్పాటు చేయడం జరిగింది.
ఇక్కడ అఖండ జ్యోతి వెలిగించడం ప్రత్యేకంగా
ఇది రెండో సంవత్సరం, ఫస్ట్ సంవత్సరం పైన జరిగింది. కార్తీక పౌర్ణమి రోజు ఈ దీపోత్సవం పైన అఖండ జ్యోతి వెలిగించడం, దాంతోపాటు గుట్ట కింద ఇక్కడ శివుని ఏర్పాటు చేసుకొని తాత్కాలికంగా శివనామస్మరణ మధ్యన ఇక్కడ దీపోత్సవం ఏర్పాటు చేయడం జరిగింది. అయినా చాలా ఆనందంగా అనిపిస్తుంది.
ఇదంతా చూస్తుంటే మీకు ఎట్లా అనిపిస్తుంటది సార్?
ఈసారి గిట ఇట్లా అయినా కానీ వర్షం వచ్చినా కానీ ఇంతమంది మహిళలు సోదరులు అందరూ వచ్చి ఈ కార్యక్రమంలో పాల్గొన్నందుకు వారందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతున్నాము. అదేవిధంగా మున్సిపాలిటీ వాళ్ళు గిట ఈ ఈ మూడు రోజులు బాగా సహకరించి ఇక్కడ ఏర్పాట్లు చేయడం జరిగింది. ఎప్పుడు ఇదే విధంగా చేయాలని కోరుకుంటున్నాం.
Thank
అదేవిధంగా పోలీస్ సిబ్బంది గిట ఇక్కడ పార్కింగ్ కానీ అక్కడ చూసినందుకు వారికి గిట అందరికీ ధన్యవాదాలు. హిందూ ఐక్యవేదిక సభ్యులందరికీ పేరు పేరున ఈ మూడు నాలుగు రోజుల సంది బాగా కష్టపడి పనిచేసిన కార్యకర్తలందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
thank you sir. Thank you sir.
సార్, ఇక్కడ ఈ అఖండ జ్యోతి వెలిగించడము, ఇంతమంది భక్తులు రావడం, ఇదంతా చూస్తుంటే మీకు ఎట్లా అనిపిస్తుంటది?
హిందూ బంధువులందరికీ కార్తీక పౌర్ణమి అండ్ అఖండ జ్యోతి శుభాకాంక్షలు. ఇంత పెద్దన ఇంత పెద్ద ఎత్తున భారీ జనం రావడంతో కొంచెం వర్షం ద్వారా నిరాశ అయినా కానీ ఏర్పాట్లు మంచిగానే జరిగినాయి కాబట్టి ఇంత పెద్దగా వచ్చింది. ఆ అన్నప్రసాదం కూడా మార్వాడి షాప్ గణేష్ ఎలక్ట్రానిక్ ఏర్పాటు చేయడం జరిగింది. ప్రతి ఒక్క భక్తుడు హిందూ ఐక్య వేదిక గ్రూప్కి వెళ్ళి ఏ కార్యక్రమం ఒక కార్యక్రమం మొదలు పెడుతున్నామని చెప్తే వాళ్ళు ధన రూపంగా, శ్రమ రూపంగా, ఒక వస్తువు రూపంగా ఇవ్వడం జరుగుతుంది. మేము ఒక మెసేజ్ గ్రూప్లో ఫార్వర్డ్ చేస్తే ప్రతిసారి ఏదో ఒక రూపంగా అందరూ ఐకమత్యంగా ఇలాంటి కార్యక్రమాలు చేసుకుంటున్నాం అందరితో కలిసి. ఇంతే అంతే.
Thank you sir, thank you so much. ఇంకా ఎటువంటి డెవలప్మెంట్స్ కావాలన్న?
ధన రూపంగా కానీ, వస్తువు రూపంగా కానీ, ప్రతి ఒక్క ఏ రూపంగా సహాయ సహకారాలు అందించిన ప్రతి ఒక్క హిందూ బంధువులకు ధన్యవాదాలు, ప్రత్యేక ధన్యవాదాలు హిందూ ఐక్యవేదిక గ్రూప్కి వెళ్ళి.
Thank you sir, thank you sir, thank you so much. మన కల్వకుర్తి ప్రజలైతే మన కైలాస గుట్ట దగ్గర అసలు అంగరంగ వైభవంగా కార్తీక దీపోత్సవ వేడుకలను అయితే నిర్వహించారండి. అసలు అధిక సంఖ్యలో మహిళలు పాల్గొని ఈ దీప దీపోత్సవ వేడుకలను నిర్వహించడం చాలా మంచిగా అనిపిస్తుంది. మన ముందు తరాలకు కూడా మనం ఏదైతే మన హిందూ సాంప్రదాయాలు ఏవి మర్చిపోకుండా ఇట్లాంటివి చిన్నపిల్లలకు కూడా నేర్పిస్తున్నారు. సో మీరు కూడా ఈ కార్తీక దీపోత్సవ వేడుకలకి పాల్గొని మీరు కూడా విజయవంతం చేయండి. Thank you.